దేవాతి దేవునికి నా వందనాలు. జోసెఫ్ బ్రదర్కి నా వందనాలు. నా పేరు దయమణి, మాది రాజమండ్రి. నేను చాలా అప్పుల్లోనేంటి, మానసిక ఒత్తిడిలోనేంటి నేను చాలా బాధపడ్డాను. కానీ వాట్సాప్ వల్ల, వాక్యం ద్వారాగా, లైవ్ ద్వారాగా నేను ఎంతో ఆత్మీయంగా బలపడ్డాను. నేను 8వ తారీఖు 4వ నెలలో నేను అన్న మెసేజ్ విన్నాను. విన్నాక చనిపోవలసిన దాన్ని నేను ఎంతో ధైర్యాన్ని, ఎంతో బలమైన శక్తి నాకు అందజేశాడు అన్నయ్య. కానీ ఎందుకో తెలియని బాధ, ఆ బాధలన్నిటిని మర్చిపోయి ఎప్పుడైతే బ్రదరు లైవ్లో పాల్గొనండి, లింక్ పంపిస్తున్నాను, ఆ లింక్లో మీరు ఉండండి అని చెప్పారు. నేను ఎమ్మటనే ఎందుకో నాకు ప్రేరేపణ కలిగింది. ఎమ్మటనే నేను లింక్లో నేను నా నెంబరు లింక్ చేసుకున్నాను. ఆ తర్వాత నుంచి అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రేయర్లోని 3:30 గంటలకి, తెల్లవారుజామున 3:30 గంటల నుంచి నా 5 వరకు నేను పాల్గొంటున్నాను. ఇప్పటికి నేను మానలేదు, ఏ రోజు నేను మానలేదు. కానీ అప్పటి నుంచి 4వ నెల నుంచి ఇప్పటి వరకు నా జీవితంలో ఎన్నో మేళ్ళు ఎన్నో జరిగినాయి. జరిగి ఉన్నాయని నమ్మమన్నారు. నేను నమ్మి విశ్వసించి ఇది జరిగింది, ఇది జరిగిందని అని ప్రతీది కూడా నేను జరిగిందనే ప్రార్థించాను. నా బిడ్డల పట్ల ఏంటి, నా భర్త పట్ల ఏంటి, నా పట్ల ఏంటి, దేవుడు ఎన్నో గొప్ప కార్యాలు చేశాడు. సాక్ష్యం ఏంటంటే నా భర్త త్రాగుడికి ఎంతో బానిస అయిపోయాడు. అలా సంవత్సరం నేను ఎంతో క్షోభం అనుభవించాను. కానీ అన్నయ్య మాట వల్ల జరిగిందని నీ భర్త మారి మళ్ళీ నీలో ఉండాలనని నమ్మి విశ్వసించి జరిగింది అని చెప్పమన్నారు. జరిగింది, జరిగినందుకు వందనాలు, నా భర్త మారినందుకు వందనాలు, నా భర్త వేరే వ్యసనం నుంచి మారినందుకు వందనాలని నేను ఎంతగానో ప్రార్థన చేశాను. ఒక్క 15 రోజుల్లో నా భర్త మారాడు. నా భర్త మారి ఆ వ్యసనాన్ని దూరపరిచాడు, వేరే దురాత్మ నుంచి కూడా దూరపరిచాడు. వదిలివేసి నా భర్త నాతో సంతోషంగా ఉన్నాడు. దేవుడికి వందనాలు. జోసెఫ్ అన్నయ్య ఎంతో బలంగా ఇంకా బలపడాలి, ఇంకా అనేక మంది ఆత్మలు రక్షింపబడాలి, అనేక మంది సాక్ష్యాలు చెప్పాలి. ఎంతో మంది యూట్యూబ్లో సాక్ష్యాలు చెప్తున్నారు. అది నమ్మి విశ్వసించాలి అని నేను కోరుకుంటున్నాను. ఇంకా ఈ ప్రార్థన వల్ల నాకు నేను ఎంతో ప్రార్థన శక్తి ఇంతానని నేను ఏదో కొద్దో గొప్ప నేను ప్రార్థన చేసేదాన్ని. కానీ ఈ ప్రార్థన ఎంత శక్తివంతమైందానని చేతులు పైకెత్తి ప్రార్థన, లాస్ట్ ప్రార్థన చేసినప్పటికీ నాకు ప్రతీది జరిగింది. మీరు కూడా విన్నవారందరూ కూడా విశ్వసించి జరిగి ఉన్నదే అని నమ్మి జరిగినందుకు వందనాలని దేవునికి స్తుతులు స్తోత్రాలు చెప్పండి. కానీ ఏ పాస్టర్లో కూడా, పెద్ద పెద్ద పాస్టర్లు ఉన్నారు, ఏ పాస్టర్లో కూడా ఇలాంటిది జరిగించలేదు. కానీ చిన్న వయసు అయినా సరే మంచి జ్ఞానాన్ని దయచేసి అన్నయ్యకి ఎంతగానో మమ్మల్ని అందరినీ బలపరిచి ఇంకా ఇంకా అనేకమైన ఆత్మలు రక్షింపబడేలాగా ఆ బిడ్డని దీవించమని నేను దేవుని ప్రార్థన చేస్తున్నాను. సిస్టర్కు కూడా నా వందనాలు. ఇచ్చిన ఇద్దరు బిడ్డలను కూడా దీవించమని ప్రార్థన చేస్తున్నాను నేను. కానీ నా జీవితంలోని చనిపోవలసిన దాన్ని నేను బ్రతికి నా భర్త వల్ల ఎంతో క్షోభ, ఎంతో ఆవేదన, మానసిక ఒత్తిడి కింద బలైపోయాను. కానీ ఒక్క వాక్యం ద్వారాగా అప్పుల్లోనూ కూడా కూరుకుపోయిన మమ్మల్ని దేవుడు విడుదల చేశాడు. చాలా వందనాలు జోసఫన్నయ్య, మీకు చాలా వందనాలు, దేవునికి వందనాలు. మీరు ఇంకా ఇంకా అనేకమైన ఆత్మలు బలపడేలాగా చేసి ఉన్నారని నేను నమ్ముచున్నాను. అలాగే నా కుటుంబాని కోసం ప్రార్థన చేయండి. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించునుగాక. ఆమేన్.